పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ నగర్లో పట్టపగలే దారుణం చోటు చేసుకుంది. ఇంటి ముందు ఆటోలో ఆడుకుంటున్న పద్నాలుగేండ్ల గౌసుబాబా అనే బాలుడిపై అదే కాలనీకి చెందిన చాందు పాషా అనే వ్యక్తి మద్యం మత్తులో కత్తితో విచక్షణారహితంగా దాడి చేయడంతో బాలుడు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పట్టపగలు బాలునిపై దాడి చేస్తుండగా చుట్టుపక్కల వారు భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే అప్రమత్తమైన తల్లిదండ్రులు దాడికి పాల్పడిన వ్యక్తిని పట్టుకొని పోలీసులకు అప్పగించి బాలుడిని పెద్దపల్లి ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. దాడి దాడికి పాల్పడిన చాంద్ పాషాను అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఆయన కాంప్లైంట్ కాంప్లైంట్ చేసిన కాంప్లైంట్ అయిపోయింది. సార్ సార్ ఇట్లనే ఆయన కూడా బేరం చేసుకుంటాడు, చిన్న చిన్నవి ఆటో హోటల్లో పని కూడా చేసుకుంటాడు ఆయన. ఆయనే మంచిగా ఉండే, నాకు కలిసి మెలిసి మంచిగా ఉండే, మంచిగా మాట్లాడుతూ ఉండే, మంచిగా ఉంటే నేను కూడా మంచిగా దొడ్లో లెక్క ఉంటే నాకు ఏం కొట్టి నా పిల్లవాడు కొట్టే అవసరం ఏమన్నా ఏమైనా ఉంటే నాకు చెప్పాలి ఉండే కదా, ఏమైనా ఉంటే నాకు కాంప్లైంట్ ఇస్తున్నారు వాళ్ళు. కేసు అయింది దాని మీద, బుక్ అయింది కేసు. నేనే నా అబ్దు నా పేరు అబ్దుల్ హనీఫ్. నేను ఇక్కడ లేను. నేను మామిడికాయల తోటల్లో మందు కొట్టడానికి పోయినా. అయితే ఇక్కడ జరిగింది ఏం జరిగింది నాకు తెలియదు. అయితే వాడు ఏమనలేట, వా నా మా వాడ పిల్లవాళ్ళు చెప్పినారు నాకు, ఇక్కడ ఏం జరగలేట, ఈడు ఏం చెప్పలేట, అట్టి వచ్చి వచ్చి తాగిండట. తాగిన తర్వాత ఇక్కడ నేను కొడతా కొడతా అని కొట్టేసిండట. ఎందుకు కొట్టేసిండు? ఎవరు వాడు కొట్టేసేవానికి? నేను అంతా మంచి ప్రేమతోటి అరుచుకున్నా. చాన్ నాకు ఏం కాడు, నాకు ఏం కాడు, కానీ వాడల వాడల పిల్లగాడు మా బండారుకుంట, బండారుకుంట నాది, బండారుకుంట బండారుకుంట కాదా, ఇక్కడ గోరీలు ముంగటే నాది. అయితే అక్కడ దుకాణం ఉన్నది, చికెన్ సెంటర్ ఉన్నది. అయితే అక్కడ కత్తి పెట్టుకొని కొట్టేసిండు అట. ఏం లేదు, నాకైతే దాడి చేయడానికి ఏం లేదు. ఆ ఇంకోటి నే మేము మంచిగా కలిసి ఉంటూ ఉండే అది ఏమైందో తెలియదు. నేనే నేను వానికి ఏం బాకీ లేను, వానికి నాకు నాకేం బాకీ లేడు వాడు. ఇంకోటి ఏంటంటే వాడు నేనే మంచిగా కలిసి వస్తూ ఉండే, అది ఏమైంది తెలియదు. నా పిల్లవాడి మీద కసి ఎందుకు అది కాదు
ఆయన.
అని ఇట్లనే కోళ్ళు గిళ్ళు అమ్ముకుంటారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ మన ఏమైనా పిలిస్తే ఎవరైనా పిలిస్తే కూడా పనికిపోతాడు. కానీ నేను చాలా మంచోడు అనుకున్నా, కానీ ఈ నాకు నేను లేక నాకు నా పిల్లగానికి పొడిచిండు, అది మంచి పద్ధతి కాదు. అవన్నీ ఎవరు కొడుకు ఆడు ఇట్లనే కోళ్ళు అమ్ముకుంటాడు, ఇట్లనే చిన్న చిన్న బేరం చేసుకుంటాడు, లేకపోతే ఎవరైనా కైకిలు కానీ ఎవరైనా హోటల్లో పని చేసుకుంటాడు, ఎవరైనా చెప్తే పోతాడు వాడు. అంటే నాకు వెనక పోడు పోసినట్టు నా పిల్లగానికి నాకు అట వేసిండు వాడు.
సరే, ఓకే.
కేసు అయింది, వాని మీద కేసు అయింది, వాని కేసు కేసు చేసి నా నేను చాంద్ పాషా, గౌస్ బాబా,
పేరు?
అబ్దుల్ హనీఫ్.